Hello friends, welcome to my channel Madhu Yadav Aavula. ఈ వీడియోలో అతి తక్కువ ఖర్చుతో కేవలం 12,000 రూపాయలతో బర్ల షెడ్డును ఏ విధంగా నిర్మించుకోవాలనో ఈ వీడియోలో చూద్దాం. దీనికి ముఖ్యంగా మనకు కావాల్సినవి వెదరు బొంగులు, సెంటరింగ్ కర్రలు మరియు టార్పలిన్ షీటు. ఈ మూడింటితోటే మనం షెడ్ నిర్మించడం జరిగింది. ఆ టార్పలిన్ కవర్కి 5,000 రూపాయలు ఖర్చు రావడం జరిగింది. ఆ వెదరు బొంగులకు మరియు సెంటరింగ్ కర్రలకు మరో 5,000 రూపాయలు రావడం జరిగింది. వేసినందుకు 2,000 రూపాయలు చిల్లరగా ఖర్చు రావడం జరిగింది. టోటల్గా 12,000 రూపాయలతో షెడ్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవారిలో చాలామందికి అవగాహన లోపం వలన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది షెడ్ మీద చేస్తున్నారు, తక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది గేదెల మీద చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వలన మీరు గేదెల మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. మీరు కనుక గేదెల మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు మిల్కింగ్ కెపాసిటీ పెరుగుతుంది. తర్వాత మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారు. మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయిన తర్వాత మీకు షెడ్ని ఈ విధంగా నచ్చకపోతే మీకు నచ్చిన విధంగా నిర్మించుకోవచ్చు, అప్పుడేం ప్రాబ్లం ఉండదు. కొత్తగా స్టార్ట్ చేసేవారికి ఇది నా యొక్క సూచన. ఇది
ఈ షెడ్డులో యావరేజ్గా 8 నుంచి 12 గేదెలు అనేది కట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం దూడలను కూడా కట్టేసుకునేంత ప్లేస్ ఉన్నది. ఈ షెడ్డు యొక్క కొలతలు వచ్చి 20 ఫీట్లు వెడల్పు, 40 ఫీట్ల పొడవుతోటి నిర్మించడం జరిగింది. చాలా సులభంగా, చాలా సింపుల్గా నిర్మించడం జరిగింది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా.